హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం దహీ పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనం బఠానీలు ముందుగానే నానబెట్టుకోవాలి. సో అందుకనే తెల్ల బఠానీలు ఉంటాయి కదా, అవి మసాలా పూరికైనా పానీపూరికైనా దహీ పూరికైనా అవైతే బాగుంటాయండి. సో అవి ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇలా వాటర్ వేసి ఒక 8 గంటలు నానబెట్టుకున్నాను. 8 గంటల తర్వాత చూడండి బాగా నానిపోయాయి. ఇప్పుడు ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి ప్రెషర్ కుక్కర్లో వేసుకోండి. వీటితో పాటుకు మనం ఆలు కూడా వేసుకోవాలి. సో ఇక్కడ నేను 3 ఆలులు వేస్తున్నాను. సో అవి ఇలా కట్ చేసి వేసుకొని కొద్దిగా వాటరు, పసుపు, ఉప్పు వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి బఠానీ ఆలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. నేను ఇక్కడ 10 మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను అండి. క్వాంటిటీ పెరిగే కొద్దీ ఆలు పెంచుకోండి, బఠానీ కూడా పెంచుకోండి. సో చూడండి కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇప్పుడు బఠానీలు కూడా బాగా ఉడికిపోయాయండి. సో ఇప్పుడు మనము వీటిలో నీళ్ళు వంపేసి ఇప్పుడు ఈ ఆలు ఉంది కదా అదంతా తీసేసి చల్లారిన తర్వాత పైన ఉన్న తొక్కంతా పీల్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో మీలో ఎంతమందికి దహీ పూరి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. సో చూడండి ఇలా పీల్ చేసేసి అన్నీ పెట్టుకోండి. తర్వాత ఈ బఠానీలు, ఇప్పుడు ఈ బఠానీలు ఈ ఆలు మొత్తం ఇలా చేత్తోనే స్మాష్ చేసుకోండి. ఒక గిన్నెలోకి వేసుకొని మిక్సీలో వేసుకుంటే మెత్తగా పేస్ట్ అయిపోతుంది, అలా ఉంటే బాగుండదు. సో ఇలా కొద్ది మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుందని కాబట్టి ఇలా బాగా స్మాష్ చేసుకోండి. తర్వాత వీటిలో మసాలాలు వేసుకోవాలి. సో అందుకనే కొద్దిగా గరంమసాలా, కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, కొద్దిగా కారం, ఇదన్నీ వేసి ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న ఆలు బఠానీ మిక్స్చర్ ఉంది కదా అందులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా ఆలు బఠానీ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి. ఇదే మెయిన్ స్టఫింగ్ అనమాట మన దహీ పూరికి. సో ఇలా బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా బాగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకోండి. దాంతో మనకి ఈ గ్రీన్ చట్నీ అంటారు కదా అది కూడా ప్రిపేర్ అయిపోతుంది. అది ఒక కప్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా డీప్ ఫ్రైకి ఆయిల్ వేయండి. నేను ఇక్కడ రెడీమేడ్ పూరీలు తీసుకుంటున్నాను, డీప్ ఫ్రై చేసుకోవడానికి దొరుకుతాయి కదా. ఇక్కడ నేను హోల్ వీట్ పానీపూరి తీసుకున్నాను అండి, హెల్త్కి మంచిదని మైదా కంటే. సో ఇలా వస్తాయి, మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా కాకుంటే మనం డైరెక్ట్గా పూరీలు బయట నుంచి కొనుక్కొని వచ్చుకున్నా పర్వాలేదు. సో చూడండి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా వేయించుకోండి. సో చూడండి ఎంత బాగా వచ్చాయి ప్లఫీ ప్లఫీగా. అలా మీకు ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోండి. సో పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనం దహీ పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. సో పూరీస్ అన్నీ ఒక ప్లేట్లోకి ఇలా హోల్డ్ చేసి ఒక్కొక్క దానికి అన్నీ అరేంజ్ చేసుకోండి. ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు. తర్వాత ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు బఠానీ స్టఫింగ్ అంతా అన్ని పూరీస్కి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి.
సో పిల్లలు ఇలా చేసి పెడితే హైజీన్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. సో చూడండి, మసాలా అంతా స్టఫ్ చేసినాక ఇందాక మిక్సీలో పట్టుకున్నాం కదా గ్రీన్ చట్నీ, అది కూడా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దండి, మరి పచ్చిమిర్చి వేసాం కదా, పిల్లలు ఎక్కువ ఇష్టపడరు కాబట్టి లైట్గా వేసుకోండి. తర్వాత ఆనియన్స్, సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా అన్నిట్లోకి స్టఫ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మెయిన్ కర్డ్, మీకు ఎంత కావాలంటే అంత కర్డ్ వేసేసుకొని లాస్ట్ ఫైనల్గా నైస్ కారం ఉంటుంది కదా, కారపూస అంటారు, అది కూడా వేసి సర్వ్ చేసుకోండి. కొద్ది కొత్తిమీర వేసుకుంటే మన tasty and yummy yummy dahi puri ready అనమాట. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. మీకు ఈ దహీ పూరి నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్లో మసాలా పూరి కూడా అప్లోడ్ చేశాను, చూడకపోతే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఇంకా ఏమైనా వెరైటీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో.